Welcome to SANTHURAM VLOGS. ఈరోజు అయితే నేను మా అత్తగారి ఇల్లు హోమ్ టూర్ చేయాలి అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి అత్తయ్య వాళ్ళ ఇల్లు, అంటే నేను పెళ్లి చేసుకొని వచ్చిన ఇల్లు అని చెప్పొచ్చు. మా మామయ్య మూడో మామయ్య, అంటే మామయ్య వాళ్ళు ఐదుగురు. ఫస్ట్ వచ్చేసి ఇంకొక మామయ్య వాళ్ళది అటు తెలిసి ఉంది కదా, అది సెకండ్ మామయ్య. పెద్ద మామయ్య వాళ్ళు వేరే పక్కన ఊర్లో ఉంటారు. ఇది నాలుగో మామయ్య వాళ్ళది. ఇంకొక అంటే బావ వాళ్ళది ఇక్కడ ఇల్లులో. సో ఇదంతా ఇక మా ఆడకట్ట అన్నట్టు. బరిగల వాళ్ళ ఇల్లులు అనేది ఇక్కడే ఉంటాయి. లాస్ట్ ఊరు లాస్ట్కు ఇంటి ముందు చెరువు ఉంటుంది. సో ఇది సో ఇక్కడ మా సామ్రాజ్యం, కిచెన్, సింకు, వాష్ ఏరియా అన్నీ ఇక్కడే. స్నానాలు కూడా ఇక్కడే, జెంట్స్ ఇక్కడే స్నానం చేస్తారు. ఇది మా వాటర్, ఇవన్నీ ఇక్కడ నుంచి ఇదంతా ఇల్లు అండి. వాకిలు ఊడుస్తందుకే మా అత్తమ్మకి 8:30 అయితే అవుతుంది ప్రజెంట్ అని చెప్పేసి చూపిస్తాను. ఇక్కడ అన్ని కూర్చొని బయట ముచ్చట్లు, ఇంట్లో కంటే ఎక్కువ బయట ఇక్కడే. ఇదిగో నా ప్లేస్, నేను వచ్చిన దగ్గర నుంచి ఈ ప్లేస్ ఇటన్నా మారుతుంది ఇటన్నా మారుతుంది. ఈ నుంచి ఇంకంతా మా వాళ్ళందరూ ఇక్కడే కూర్చొని ముచ్చట్లు అయితే పెడతాము. ఇదిగో మా మామయ్య. ఇంకా ఇది హాలు, బెడ్రూము అన్నీ ఇక పండుగలకు వస్తే అన్నీ ఇదే అని చెప్పొచ్చు. ఇక్కడ ఇంకా అన్నీ ఉంటాయి. ఇవన్నీ ఆ సామాన్లు అత్తమ్మ, మా అయ్య, అక్క వాళ్ళ అన్ని సామాన్లు అయితే మా కిచెన్ సామ్రాజ్యం అయితే వాడని పెద్ద పెద్ద వస్తువులు ఉంటాయి కదా, అవన్నీ ఇక్కడైతే పెట్టేస్తాము. పైన ఏమి ఉండవండి సామాన్లు, ఎందుకంటే మేము నలుగురం, మా సారుకి అన్నయ్య, ఇద్దరు అక్కలు. ఆడపిల్లల పెళ్ళిళ్ళు అయిపోతే ఇంకా ఎప్పుడో చుట్టంలాగా పండగకి అలా వచ్చిపోతారు. మా బావ వాళ్ళు వేరే ఇల్లు కట్టుకున్నారు, అక్కడ ఉంటారు. మేము బయటే ఉంటాము జాబ్ పర్పస్ మీద. మేము కూడా బయటే ఇల్లు కట్టుకున్నాము. అత్తమ్మ తన ఇష్టం ఉంటే ఇక్కడ ఉంటుంది, ఇంకా చుట్టూ నలుగురు దగ్గరికి తిరుగుతూ ఉంటుంది అన్నట్టు తక్కువ. సో ఇది ఉండాలి పండగలకి, మళ్ళీ మేము అందరం వస్తే కలిసి ఉండడానికి ఉండాలి అన్న ఒక ఆలోచనతోటి అప్పుడప్పుడు ఒక 10 days 1 month అలా ఇక్కడైతే ఉండి ఇల్లు నీట్గా చేస్తుంది. సో తను ఉంది కాబట్టి ఇంత నీట్గా ఇల్లు ఉంది అని చెప్పొచ్చు. ఇంకా ఏముండవు తనకి, ఇంకా ఒక్కతే కదా. సో నార్మల్గా ఇంక అంతే. ఇది బీరువా, మా అత్తమ్మ గారిది బీరువా అన్నట్టు లాకేసిందే. అమ్మో, దీనికైతే ఎప్పుడు లాకే ఉంటుంది. దీంట్లో ఏముండదు, చెద్దర్లు షట్టర్లు అవి తప్పించి ఏముండదు. ఇంకా బట్టలు అవి ఇవి పెట్టుకోవడానికి కూడా ఒక దగ్గర అయితే సరిపోతుంది తనకి. ఇది కంప్లీట్గా ఇదే అండి, ఇది వాడేస్తాం. ఇక్కడ నుంచి అక్కడ వరకు కొంచెం కిచెన్ లాగా, కొంచెము బెడ్రూమ్ లాగా, కొంచెం హాల్ లాగా అన్నీ యూజ్ చేస్తాము. మీ సామాన్లు అన్నీ తీసేసినట్టుంది బుజ్జి, అన్ని బుక్స్ అవన్నీ తీసేసినట్టు. ఇదిగో మా పొట్టోడు, మా అర్షగాడు వీడు. వీడు మా దగ్గర ఉంటే మా మామయ్య తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకున్నాడు.
వీడేవాడు.
వీడేవాడు. అండ్ ఇదిగో ఉల్లిపాయ చిక్కం కాదు, చిక్కం
ఉమ్.
చేపల వలతోటి చిక్కం లాగా చేసిందా లేకపోతే తెలియదు, ఉల్లిగడ్డ వాడుతుంది.
చేపల చిక్కమే ఉల్లిగడ్డలు వాడతారు.
ఇంకా ఇక్కడ నుంచి లోపలికి వచ్చేస్తే ఇందులో చూడాల్సినవి చాలా ఉంటాయి. ప్రజెంట్ అయితే ఇక్కడ అత్తమ్మ కిచెన్ లాగా ఒకటి పెట్టేసుకొని వాడుతుంది. చికెన్ అయితే పొయ్యి మీద వేసేసింది, నాటుకోడి మేము వచ్చినామని. ఇంకా కొంచెం ఫ్రై చేసేదట. ఇక్కడ వంట సంబంధించిన అన్నీ పెట్టేస్తుంది. ఇక్కడ వచ్చేసి చిన్న సెల్ఫ్ లాగా ఇచ్చేసి దేవుడు అయితే పెట్టేసుకుంటాము. ఇంకా అటు ఇవన్నీ ఇంకా అలా దాచిపెడుతూ ఉంటుంది. ప్రతిసారి బోనాలు చేసాం కదా, అవన్నీ ఇక్కడ తీసి ఇక్కడ అయితే పెట్టేస్తుంది. ఇది ఒకసారి చూడండి, ఇట్లా పైనుంచి చూస్తే మీకు ఆ ఇల్లులు అనేది దూలాలతోటి ఉండే పెంకుటిల్లులో ఎలా ఉంటుంది.
ఉమ్.
ఫస్ట్ ఇది కట్టిన బుజ్జి, ఫస్ట్ అదేనా, తర్వాత చేసిరా?
అదే. ఉమ్. ఉమ్.
సో ఫస్ట్ అంటే ఇదే అంట. ఇది కుండలు, మా కిచెన్ సామాను చాలా చిన్నగా ఉంటాయి. అండ్ ఇక్కడ చూపిస్తాను రండి. ఐరన్ బాక్స్ ఇది వాడేదా?
ఉమ్.
పాతది బొగ్గులు వేసి ఐరన్ బాక్స్ అయితే ఇది. ఇందులో వచ్చేసి కొన్ని పాత సామాన్లు అయితే చాలా ఉంటాయండి. ఇది ఇళ్ళకెళ్ళి బల్లి రావాలంటే ఇప్పుడు
అది కింద పడేసి
ఇలాంటి డబ్బాలు, బొట్టు డబ్బాలా, ఏం లేవు, ఏం లేవు, బొట్టు డబ్బాలు
ఉమ్.
లేవు లేవు.
ఇదిగో బొట్టు డబ్బాలు లాంటివి అన్నీ పెట్టుకోవడానికి పాత సామాన్లు ఇవి.
ఉమ్. దీని కిందంగా కూడా ఒకటి ఉంటుంది ఇంకా.
ఒకటి ట్రా లాగా ఉంటుంది అన్నట్టు, ఇక్కడ ఏమన్నా అంటే సొమ్ములు అవి ఇవి పెట్టుకోవడానికి యూజ్ చేయడానికి.
ఉమ్. లేదు ఇప్పుడు.
ఇది ఒకటి బొట్టు డబ్బా. అండ్ ఇది అప్పడి, ఇవి ఏంటిది షేరు అప్పడి.
షేరు.
పాత వస్తువులు చాలా ఉంటాయి. ఇగో తాంబాలము, కొడవలు, ఇంకా ఇంట్లో వ్యవసాయమే కదా అన్నీ అయితే ఉంటాయి. బాగోళ్ళయి ఇంకా అంతే. ఇది దీనికి డోర్ లేదు,
మమ్మీ
డోర్ ఏం లేదా.
ఉహు.
ఇది బొమ్మ, ఇది బొమ్మ నీది అత్తమ్మ ఇది. అయ్యో మా అత్తమ్మ పెళ్ళి చేసుకొని వచ్చేటప్పుడు అమ్మగారి దగ్గర నుంచి ఈ వస్తువు పెడతారు కదా, ఒక్కదాన్నే అమ్మాయిని పంపించకుండా తోడుగా ఈ బొమ్మను పంపించేవాళ్ళు. అప్పుడు నాకు కూడా తీసుకొచ్చారు, బట్ అది ఎక్కడ ఉందో తెలియదు కానీ మా అత్తమ్మ అయితే ఇంకా అలానే దాచిపెట్టుంది చూడండి. ఇది బొమ్మ. ఇది మీలో అమ్మమ్మ వాళ్ళ దగ్గర, నానమ్మ వాళ్ళ దగ్గర, అమ్మ వాళ్ళ దగ్గర ఎంత మంది ఇంట్లో ఉందో కామెంట్ అయితే చేసేయండి. వావ్ భద్ర ఈడ అది ఉంటేగా
కోలుగా ఇప్పుడు కోలు కట్టలే.
కుందెనా బయట కోళ్ళు కమ్మేసింది. ఇంకా ఇది చెక్క డబ్బా,
అప్పుడు తీసేసి దాంట్లో
స్టాండ్.
స్టాండ్, డ్రెస్సింగ్ టేబుల్, ఇంకా అన్నీ ఇక్కడేనా?
ఉమ్.
అన్నీ అయితే ఇక్కడ ఉండేది కంప్లీట్గా. ఇది ఇక్కడ నుంచి బయటకు వచ్చేస్తే
పొలం మీద.
ఇది గార్డెన్ అని చెప్పొచ్చు. కూరగాయల చెట్లు, పూల చెట్లు అన్నీ. ఇంకా ఇటు సైడ్ వచ్చేసి అప్పుడు ఉండేది. ఇక్కడ పుల్లలు అని చెప్పొచ్చు. ఇక్కడైతే కొట్టం లాగా, అంటే పశువులు మొత్తం ఇక్కడే ఉండేది. మళ్ళీ ఇంకొకటి ఇక్కడ పొయ్యి పెట్టుకోవడానికి మంచిగా ఇక్కడ కమ్మలతో అయితే రేకులతోటి ఉండేది. ఇప్పుడైతే వాడట్లేం కదా, అందరం ఉంటేనే ఉంటుంది ఏదైనా. ఎవరం లేకుండా ఇంట్లో మనుషులు లేకపోతే మొత్తం పడబడ్డట్టు అయిపోతుంది కదా. సో అలా అయిపోయింది మొత్తం వంటలు ఇక్కడే. ఇంకా చుట్టూ కూడా గ్రీనరీ అయితే ఉంటుంది, పక్క పక్కనే కదా.
పొలాలు.
అప్పుడు పశువులు కూడా కట్టేసి
సో పొలాలు ఇవన్నీ.
మమ్మీ, పశువు ఒక పశువుని కట్టేసి దూడండి.
సో ఇది కంప్లీట్గా ఇది అండి మా చిన్న ఇల్లు. ఇది ఎలా ఉందో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం చిన్న కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? బాయ్ మరి.